కార్తీక పురాణం ఒకటో అధ్యాయం. నైమిశారణ్యములో శౌనకాది మహామునులతో నొక ఆశ్రమము నిర్మించుకొని సకల పురాణములు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూతమహాముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడగు సూతునిగాంచి, ఆర్యా, తమ వలన అనేక పురాణేతిహాసములు వేదవేదాంగముల రహస్యములు సంగ్రహముగా గ్రహించినారము. కార్తీకమాస మహాత్మ్యమును కూడా వివరించి దాని ఫలమును తెలుపగోరుచుంటిమి గాన తమరావ్రతమును వివరించవలసినది అని కోరిరి. అంత నా సూతమహర్షి, ఓ మునిపుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియచేసిన విధముగా నా గాథను వినిపించెను. అట్టి పురాణ కథను మీకు తెలియచేయుదును. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుట్యేగాక ఈహమందును పరమందును సకలైశ్వర్యములతో తులతూగుదురు. కావున శ్రద్ధగా నాలకింపు డని ఇట్లు చెప్పెను. పూర్వ మొకానొక దినంబున పార్వతి పరమేశ్వరులు గగనంబున విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర సకలైశ్వర్యములు కలుగచేయునట్టిది, సకల మానవులు వర్ణ భేదములు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులున్నంత వరకు నాచరింపబడెడిదియగు వ్రతమును వివరింపు డని కోరెను. అంతట మహేశుడు మందహాసమొనరించి, దేవీ, నీవు అడుగుచున్న వ్రతము స్కంద పురాణమున చెప్పబడియున్నది. దానినిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునకు వివరింపబోవుచున్నాడు. చూడుమా మిథిలానగరము వైపు అని మిథిలానగరపు దిశగా చూపించెను. అట మిథిలానగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి అర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్లు కడిగి ఆ జలమును శిరస్సుపై జల్లుకొని, మహాయోగి మునివర్యా, తమ రాకవల్ల నేను, నా శరీరము, నాదేశము, నా ప్రజలు పవిత్రులమైతిమి. తమ పాద ధూళిచే నాదేహము పవిత్రమైనది. తమరిచెటికేల వచ్చితిరో సెలవోసంగు డని వేడుకొనెను. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞము చేయతలపెట్టితిని. దానికి కావాల్సిన అర్ధబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభిసున్నా తమని నిశ్చయించి ఇటు వచ్చితిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమా, అటులనే ఎత్తును, స్వీకరి సున్నాపుడు. కాని చిరకాలము నుండి నాకొక సందేహము గలదు. తమబోటి దైవజ్ఞలనడిగి సంశయము తీర్చుకోదలచితిని. నాయదృష్టము కొలది ఈ అవకాశము దొరికినది. గురురత్న, సంవత్సరములో గల మాసములలో కార్తీకమాసమే ఏలనంత పవిత్రమైనది? ఆ కార్తీకమాసము గొప్పతనమేమి అను సంశయము నాకు చాలాకాలము నుండి యున్నది. కావున తాము కార్తీక మహత్మ్యమును గురించి వివరించవలసినది యని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయమును దీర్చగలను. నే చెప్పబోవు వ్రతకథ సకల మానవులను ఆచరించదగినది, సకల పాపహరమైనది అయి ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునందాచరించు వ్రతము యొక్క ఫలమింతని చెప్పనలవి గాదు. వినుటకు గూడ నానందదాయకమైనది. అంతియేగాక వినినంత మాత్రముననే ఎట్టి నరక బాధలును లేక ఈహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. నీబోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుట ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపు మని ఇట్లు చెప్పసాగెను. వశిష్ఠుడు కార్తీక వ్రతవిధానము తెలుపుట. ఓ మిథిలేశ్వరా, జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసువాడైనను ఉచ్చ నీచ అనే భేదములేక కార్తీక మాసములో సూర్యభగవానుడు తులారాశియందుడగా వేకువ జామున లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానమాచరించి దానధర్మములను దేవతపూజలను చేసినచో దాని వలన అగణిత పుణ్యఫలము లభించును. కార్తీకమాస ప్రారంభము నుండియు ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించుచుండవలెను. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదరా, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలయును. కార్తీక స్నాన విధానము. ఓ రాజా, ఈ వ్రతమాచరించు దినములలో సూర్యోదయమునకు పూర్వమేలేచి కాలకృత్యములు తీర్చుకొని నదికిబోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణునకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పము చెప్పుకొని మరల నీటమునిగి సూర్య భగవానునకు అర్ఘ్యప్రదాన మోసంగి పితృదేవతలకు క్రమప్రకారముగా తర్పణములోనర్చి గట్టుపై మూడు దోసిళ్లు నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసములో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలో నైననూ స్నానమాచరించిన ఎడల గొప్పఫలము కలుగును. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని శ్రీమహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పములను తానే స్వయముగా కోసితెచ్చి నిత్యధూప, దీప నైవేదములతో భగవంతుని పూజ చేసుకొని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథి అభాగ్యతులను పూజించి వారికి ప్రసాదమిడి తన ఇంటి వద్దగాని దేవాలయములోగాని లేక రావిచెట్టు మొదటగాని కూర్చుండి కార్తీక పురాణము చదువవలయును. ఆ సాయంకాలము సంధ్యావందనమాచరించి శివాలయమందుగాని విష్ణువాలయమందుగాని లేక తులసికోట వద్దగాని దీపారాధన చేసి శక్తినిబట్టి నైవేద్యము తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజింపవలెను. మరునాడు మృష్టాన్నముతో భూతృప్తి చేయవలయను. ఈ విధముగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందును ప్రస్తుత జన్మమందును చేసిన పాపము పోయి మోక్షమునకు అర్హులగుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశము లేనివారులు వ్రతము చేసిన వారిని జూచి వారికి నమస్కరించినచో వారికి కూడా తత్సమాన ఫలము దక్కును. కార్తీక పురాణం ఒకటవ అధ్యాయము సంపూర్ణము.